వెల్కమ్ టు ఏపీ న్యూస్ టీవీ శ్రీకాకుళం జిల్లాలో పలుచోట్ల దొంగతనాలకు పాల్పడిన ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు పోలీసులు ఈ కేసులో వారి వద్ద అర కోటి రూపాయల విలువైన సొత్తు రికవరీ చేసుకున్నారు ఇద్దరు నిందితుల నుంచి సుమారు నలభై ఐదు లక్షల బంగారం వెండి డైమండ్ ఆభరణాలు రెండు ద్విచక్ర వాహనాలు ఒక స్పార్పియో వాహనాన్ని స్వాధీనం చేసుకున్నట్లు శ్రీకాకుళం జిల్లా ఎస్పీ కెవీ మహేశ్వరరెడ్డి రెడ్డి మీడియా సమావేశంలో పేర్కొన్నారు ముప్పై ఏడు తులాల బంగారం ఇరవై తులాల వెండి ఆభరణాలు కాశీబుగ్గా పోలీసులు రికవరీ చేశారని అన్నారు ఇద్దరు ముద్దాయిలపై తొమ్మిది పోలీస్ స్టేషన్లో పదిహేడు కేసులు ఇదివరకే నమోదైనట్లు వెల్లడించారు అరెస్ట్ చేసిన పోల భాస్కర్రావు ముద్దాడ నరసింహరావులపై మన్యం జిల్లా పాలకొండ అలాగే శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం జిల్లాలో చోరీ కేసులు నమోదయ్యాయని ఎస్పీ రెడ్డి అన్నారు అందరికీ నమస్కారం మనకి ఈరోజు శ్రీకాకుళం జిల్లా పోలీస్కి సంబంధించి కాశీబుగ్గ సబ్ డివిజన్లో కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో ప్రాపర్టీ అఫెండర్స్ని ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది సో వీళ్ళ పేర్లు వచ్చి పోలా భాస్కర్ రావు ఈయనది మన్యం డిస్టిక్ట్ సీతానగరం మండల్ జోగంపేట విలేజ్ సెకండ్ పర్సన్ పేరు వచ్చి ముద్దాడు నరసింహారావు ఈయనది హెచ్ఎల్ఏ మండల్ శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ సో వీళ్ళిద్దరూ కలిసి మనకు మన జిల్లాకు సంబంధించి పక్క జిల్లాలకు సంబంధించి ఓవరాల్గా సెవెంటీన్ కేసెస్ పదిహేడు కేసెస్లో వీళ్ళు ప్రాపర్టీ అఫెన్సెస్ చేసిన కేసెస్ దొరకడం జరిగింది వీటిల్లో మనకి టోటల్గా ప్రాపర్టీ సెవెంటీ సిక్స్ తులాస్ గోల్డ్ పోయింది డైమండ్స్కి సంబంధించి ఒక వర్త్ ఫైవ్ ల్యాక్స్ వరకు లాస్ అయింది సిల్వర్ కూడా మనకి ఒక వన్ ఎయిటీ ఫోర్ తులాక్స్ అండ్ సమ్ క్యాష్ త్రీ పాయింట్ ఫోర్ ల్యాక్ క్యాష్ అమౌంట్ కూడా ఈ సెవెంటీన్ కేసెస్లో టోటల్ లాస్ ప్రాపర్టీ సో దానికి సంబంధించి రికవరీ వచ్చి మనకి థర్టీ సెవెన్ తులాస్ గోల్డ్ ఒకటి డైమండ్ బ్రేస్లెట్ అండ్ డైమండ్ లాకెట్ వర్త్ ఒక టూ ల్యాక్స్ పైన వర్త్ ఉన్నవి ఒకటి ట్వంటీ తులస్ సిల్వర్ రికవరీ అయింది అండ్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ క్యాష్ రికవరీ అయింది అండ్ వీళ్ళు ఈ మనీతో పర్చేజ్ చేసిన స్కార్పియో వెహికల్ ఒకటి అది కూడా సీజ్ చేయడం జరిగింది ఇది కాకుండా వీళ్ళిద్దరూ మనకి శ్రీకాకుళం వన్ టౌన్ లిమిట్స్లో ఒక రెండు బైక్ అఫెన్సెస్లో కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు సో ఆ బైక్లు కూడా రికవరీ అవ్వడం జరిగింది ఇంకొక కొన్ని బైక్స్ రికవరీ చేయవలసి ఉంది దగ్గర అది కూడా చేస్తాను అండ్ రిమైనింగ్ ప్రాపర్టీ ఏదైతే ఉందో వీళ్ళు ఎక్కడైతే ఇంకొక ఇంకొక పర్సన్ ఎవరైతే ఉన్నారో అతన్ని మనం ఇంకా అరెస్ట్ చేయవలసిన అవసరం ఉంది అతన్ని అరెస్ట్ చేస్తే వాళ్ళు కొన్ని బ్యాంక్స్లో కూడా ఇది తాకట్టు పెట్టారు సో వాళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత ఆ రికవరీ చేయడం కూడా జరుగుతుంది మనకి దీనికి సంబంధించి ఇంతకుముందే వీళ్ళు పోలా భాస్కర్ రావు పైన ఒక థర్టీ సెవెన్ కేసెస్ ఉన్నాయి పాత కేసెస్ అందులో రెండు వేల పద్దెనిమిదిలో ఈయన అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళి బయటకు వచ్చారు దానికి సంబంధించి మనకి మన్యం డిస్టిక్లో వీళ్ళపైన సస్పెక్ట్ షీట్ కూడా ఉంది సో వాళ్ళు అబ్జర్వేషన్లో పెట్టి ఉన్నారు బట్ వాళ్ళు ఆ జిల్లాలో కాకుండా బయట జిల్లాకు వచ్చి వాళ్ళు అబ్జెన్సెస్ చేయడం అనేది జరుగుతుంది తర్వాత ఈయన నర్సింగ్ రావు పని అయితే మనకు వన్ టౌన్లోనే పైన సస్పెక్ట్ షీట్ కూడా ఉంది సో అతను కూడా మానిటరింగ్లోనే ఉన్నారు మనకి ఈ రికవరీకి సంబంధించి అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ అండ్ డిఎస్పీ కాశీబుగ అండ్ సిఐ సిసిఎస్ చంద్రమౌళి అండ్ మనకి సిఐ కాశీపు సూర్యనారాయణ అండ్ ఎస్ఐ మధుసూదన్ అండ్ రిమైనింగ్ టీం మొత్తం మన స్టాఫ్ అందరూ దీనిపైన ఎఫర్ట్ పెట్టి చేశారు సోడి థ్యాంక్ దెన్ అండ్ మనకి రిమైనింగ్ ప్రాపర్టీ ఏదైతే ఉందో అది కూడా ఇంకొక పర్సన్ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆయన అరెస్ట్ చేసి మనం రికవరీ చేయడం అనేది జరుగుతుంది థ్యాంక్ యూ